ఆగస్టు తొమ్మిదవ తేదీన హైదరాబాద్లో నాగచైతన్యతో శోభిత నిశ్చితార్థం జరిగిన సంగతి తెలిసిందే. కాగా చైతు శోభిత నిశ్చితార్థమై రెండు నెలలు అవుతూ ఉన్నా ఇంకా పెళ్లిపై ఎలాంటి స్పష్టత రాలేదు. ఈ ఏడాది చివర్లో కానీ జనవరి ఫిబ్రవరిలో పెళ్లి జరిగే అవకాశం ఉందని సమాచారం. ఈ నేపథ్యంలో నిశ్చితార్థం జరిగిన దాదాపు నెలన్నర రోజుల తర్వాత శోభిత ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. ఈ సందర్భంగా చైతూకు భార్య అమ్మతనాన్ని ఆస్వాదించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. పెళ్లి చేసుకోవాలనుకునే దానిపై క్లారిటీగా ఉండేదాన్నని, అంతేకాకుండా తన పెళ్లిలో తెలుగుతనం ఉట్టిపడాలి అనుకునేదాన్నని వెల్లడించారు. తన తల్లిదండ్రులు సంప్రదాయాలతో మమేకమై ఉన్నానని శోభిత వెల్లడించారు. తనకు కాబోయే భర్త అక్కినేని నాగచైతన్యతో పిల్లలు కనాలని ఉందని, అమ్మ ప్రేమ తాను పొందాలని కోరుకుంటున్నట్లు శోభిత తెలిపారు. తనకు తెలుగు ప్రాంతం అంటే ఎంతో ఇష్టమని తెలిపిన ఆమె తాను అక్కినేని కోడలుగా గర్వపడుతున్నట్లు తెలిపారు. నిశ్చితార్థం అంగరంగ వైభవంగా ఊహించలేదని, తీయగా నిరాడంబరంగా జరిగిందని, తాను అనుకున్న రీతిలో జరిగిందని గుర్తు చేసుకున్నారు. తెలుగు వివాహాల్లో అమ్మాయిలు ఎర్రటి అంచు ఉండే తెల్లటి చీర కట్టుకోవడం సాధారణం. నేను కూడా అలాంటిదే కట్టుకోవాలి అనుకుంటున్నానని శోభిత వెల్లడించారు.